Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. పుంగనూరు పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు టాప్ రేట్. కుప్పం పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. పలమనేర్ పదహైదు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు. కలిగిరి పదహైదు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు. హొసూరు ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందలు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు. ఢిల్లీ ఇరవై ఐదు కేజీల బాక్సు మూడు వందల యాభై రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల బాక్సు రెండు వందలు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్స్ రెండు వందల డెబ్బై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు. Bagepalli one seventy, Punganur one sixty rupees, Kuppam one forty, Palamaner one sixty, Kalikiri one seventy, Hosur three hundred, Nashik two fifty, Delhi three fifty, Kalakada one eighty, Kolar two hundred, Madanapalle two seventy, Chintamani one seventy, Vaddipalli one seventy. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.